Welcome back to Swatantra Focus. అధికారంలోకి వచ్చిన కొన్ని రోజులకే కీలకమైన రెండు గ్యారంటీలను అమలు చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇందులో ఒకటి మహాలక్ష్మి పేరుతో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. కాగా చేయూత పేరుతో ఉన్న రెండో గ్యారంటీని కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసి చూపించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలను ఇచ్చే పథకాన్ని కూడా సర్కార్ అమలు చేసింది. ఇలా ఒక్కొక్కటిగా మిగిలిన నాలుగు గ్యారంటీలను కూడా అమలు చేయడానికి తెలంగాణ సర్కార్ పెద్ద ఎత్తున కసరత్తు చేస్తోంది.
తెలంగాణలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు ప్రధాన గ్యారంటీలను అమలు చేసింది. ఇందులో మొదటిది మహాలక్ష్మి పేరుతో ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. congress ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజులకే మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం దొరికింది. ఈ గ్యారంటీ అమలైన తొలి రోజుల్లో ఆధార్ కార్డులు కూడా అడగలేదు కండక్టర్లు. మహిళలు ఎవరూ బస్సు ఎక్కినా టికెట్ కొట్టలేదు. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆధార్ కార్డు చూపించాలన్న నిబంధన పెట్టారు. ఈ నిబంధన ప్రకారం మహిళలు ఆధార్ కార్డు చూపిస్తే కండక్టర్ జీరో టికెట్ కొడతారు. టోటల్గా ప్రతిరోజు ఆర్టీసీ బస్సులో ఎంతమంది ప్రయాణిస్తున్నారు, దీని ఫలితంగా సంస్థకు వస్తున్న నష్టం ఎంత, ఈ నష్టం ఫలితంగా ప్రభుత్వం నుంచి ఎంత సబ్సిడీ కోరవచ్చు, ఇలాంటి వాటికి రాష్ట్ర వ్యాప్తంగా కండక్టర్లు ఇచ్చే జీరో టికెట్లు తోడ్పడతాయి. మహాలక్ష్మి గ్యారంటీ అమలు కావడం వల్ల తెలంగాణ వ్యాప్తంగా మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పేద, దిగువ, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఎక్కువ మంది ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తుంటారు. వీరికి ప్రతిరోజు టికెట్ కొనే అవసరం తప్పింది. ఒక్క మాటలో చెప్పాలంటే రవాణా ఖర్చులు తగ్గాయి.
మంచిగా అనిపించింది. మాకు కూడా ఛార్జీలు కొంచెం తగ్గుతుంది, తిరుగుతాము, తగ్గుతుంది, బాగా అనిపించింది.
యూస్ఫుల్ అవుతుంది. కొంతమంది ఎమర్జెన్సీలో కూడా డబ్బులు లేకుండా ఇబ్బంది పడతారు కదా ఎక్కడికైనా వెళ్ళాలంటే, ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా congress గవర్నమెంట్ వచ్చినందుకు ప్రతి ఒక్కటి రిలీజ్ చేస్తూ ఉంటది అనమాట. మేబీ కొంచెం టైం తీసుకోవచ్చు కానీ ఖచ్చితంగా అన్ని రిలీజ్ చేస్తారు. congress congress గవర్నమెంట్ వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామంటున్నారు ఆటో డ్రైవర్లు. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు యాభై లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటారన్నది ఒక అంచనా. అందరూ ఉచిత బస్సు ప్రయాణానికి సై అనడంతో ఆటోలు ఎక్కేవారే లేకుండా పోయారని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడానికి అనేక ప్రాంతాల్లో ఆటో డ్రైవర్లు ధర్నాలు చేశారు, రాస్తా రోకోలు నిర్వహించారు.
ఏ రాష్ట్రం ఇసొంటిది ఇట్లా చేయలేదు సార్. ఈ రాష్ట్రం మాకు మా కడుపులో కొట్టి అంతే తప్ప ప్రతిదానికి ఒక రేటు రైతు ప్రతిదానికి ధరల పెంపుగా దించుమని దించాలే తప్ప దీన్ని దాన్ని బస్ ఫ్రీ చెప్పేస్తే మా బతుకులు ఎట్లా సార్? మా బట్టలకి మా బతుకులు ఏం ఏమైపోవాలి? ప్రొద్దున ఐదున్నరకు వచ్చి వస్తున్నాం సార్. ఒక్క ప్యాసింజర్ ఎక్కువ లేదు, ఒక్క స్టేజ్ మీద ఒక్కరు దొరుకు ఒక్కళ్ళు కూడా అర్హత మాకు అది వచ్చే ఆటోలనే తీసి పారేస్తాను. మా అడిగే నాదుడే మాకు లేదు సార్. మాకు మాకు ఎవరు దిక్కు సారిగా మీ అసొంటోళ్ళు ఏదో మా తెలిసి చేసి మీరు తెలిపిస్తేనే మాకు ఏదో ఒకటి మేము జీవించగలుగుతాం. లేని పరిస్థితిలో విషం తాగి చచ్చే పరిస్థితి ఉంది సార్ మాది.
ఇదిలా ఉంటే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ప్రభావం పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్పై కూడా పడింది. అటు తెలంగాణలో అమలు చేసిన ఉచిత బస్సు ప్రయాణం మాకెందుకు కల్పించడం లేదంటూ సర్కార్ను ప్రశ్నిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ మహిళలు. దీంతో ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు సాధ్యాసాధ్యాలపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే ఏపీఎస్ ఆర్టీసీపై పడే భారం ఎంత, ఈ నష్టాన్ని ఏ విధంగా పూడ్చుకోవచ్చు, ఏపీఎస్ ఆర్టీసీకి సబ్సిడీ కింద ఎంత చెల్లించాల్సి ఉంటుంది, ప్రస్తుతం ఈ మొత్తం లెక్కలు సేకరించే పనిలో పడింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. తెలంగాణ తరహాలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి వైఎస్ఆర్ congress ప్రభుత్వం వచ్చినట్లు తాడేపల్లి రాజకీయ వర్గాల సమాచారం. అంతా అనుకున్నది అనుకున్నట్లు జరిగితే సంక్రాంతి నుంచే ఆడవారికి ఫ్రీ బస్ సౌకర్యం అమలు చేయడానికి జగన్ సర్కార్ రెడీ అవుతున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం పథకంపై స్పందించింది. తాము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తామని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఇటీవల జరిగిన యువగళం పాదయాత్ర ముగింపు సభలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఈ మేరకు ఉచిత బస్సు సౌకర్యంపై ప్రజలకు హామీ ఇచ్చారు. అలాగే చేయూత పేరుతో ఉన్న గ్యారంటీని కూడా తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే అమలు చేసింది. చేయూత పథకం కింద రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలను వైద్య సాయం కోసం ఇవ్వడం ప్రారంభించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ పథకం అమలు చేయడాన్ని ఆరోగ్య తెలంగాణ వైపు congress సర్కార్ వేసిన ముందడుగుగా చెప్పవచ్చు. చేయూత గ్యారంటీ కింద తెలంగాణ వ్యాప్తంగా పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందుతుంది అని రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎంపానల్ ఆసుపత్రుల్లో తక్షణమే ఈ గ్యారంటీ అమలుకు తెలంగాణ సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, చేయూత గ్యారంటీ అమలు కోసం పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారులను రేవంత్ రెడ్డి సర్కార్ ఆదేశించింది.
ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకున్న మొదటి రోజే మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏడు తారీఖు నాడే ఆమోదం తీసుకొని ఎనిమిది తారీఖు రోజు జీఓఎంఎస్ నెంబర్ నూట తొంభై ఒకటి ఈ జీవో స్పష్టంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో పేదలకు వైద్య ఆరోగ్య ఖర్చుల కోసం ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం జరిగింది. ఈ పది లక్షల క్లెయిమ్ చేయడం అనేది ఎవరైనా బాధితులు లేకపోతే వాళ్ళు ఏం క్లెయిమ్ చేసుకుంటున్నారో వాటికి సంబంధించిన ఏవైనా ఎవరైనా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో భాగంగా ఎంపానెల్మెంట్లో ఉన్న హాస్పిటల్స్ ఎవరైనా చేర్చుకోకపోయినా పది లక్షల వరకు వాళ్లకు ఆరోగ్యశ్రీ ఈ కవరేజ్ ఇవ్వకపోయినా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఆయా ఆసుపత్రుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది.
ఆరు గ్యారంటీలను అమలు చేయడం వల్ల తెలంగాణ సర్కారుపై ఆర్థికంగా భారం పడక తప్పదంటున్నారు నిపుణులు. అయితే ఆర్థిక వనరులను మరో రూపంలో సమకూర్చుకుంటామంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలులో తగ్గేదే లేదంటున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
Swatantra Focus మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.